మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. నూట పదకొండవ కీర్తన పదవ వచనం, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనముల అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు, ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో భక్తుని ద్వారా దేవుడు మాట్లాడుచున్న బహుశ్రేష్టమైన మాట, యెహోవా యందలి భయము జ్ఞానాన్ని కలగచేస్తుంది. అవును ప్రియులారా, దేవునికి భయపడేవారు దినదినము దినదినము వర్ధిల్లుతారు. ఇటు లోక సంబంధముగా వర్ధిల్లుతారు, అటు ఆత్మ సంబంధముగా వర్ధిల్లుతారు. దేవుని భయం ఉండాలి. దేవుని భయం కలిగిన కుటుంబాలు నానాటికి వర్ధిల్లుతూనే ఉంటాయి. నానాటికి ఆశీర్వాదాలు సంపాదించుకునే వారిగా ఉంటారు. గనుక దేవుని భయం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని కార్యాలు రుచి చూడలేకపోతున్నారంటే, సమస్యలు గుండా ప్రయాణము చేస్తున్నారంటే దేవుని భయము లేకపోవటమే. గనుక దేవుని భయము ఉంటే దేవుడు ఖచ్చితంగా కార్యములు చేయటం ప్రారంభిస్తారు. రెండవదిగా ఆయన భయము జ్ఞానాన్ని కలగచేస్తుంది. అవును ప్రియులారా, యవనుడైన యోసేపు దేవుని భయము చేత పెరిగాడు. పాపమునకు పారిపోయాడు, దూరం అయిపోయాడు. ఆయన దేవుని జ్ఞానముతో నింపబడి ఫరో ఎదుట నిలబడినప్పుడు దేవుడే ఈ కార్యమును బయలుపరుస్తాడని దేవుని మహిమపరిచాడు. ప్రార్థన చేసి దేవుని సన్నిధానములో వచ్చిన దర్శనం వివరణిచ్చాడు గనుక దేవుడు ఆయనను దీవించాడు. ఐగుప్తు దేశమంతటికి ప్రధానిగా మార్చాడు. కారణం, దేవుని భయముతో బ్రతికాడు, దేవుని సన్నిధిలో లోబడ్డాడు. ఎన్ని కష్టాలు వచ్చినాయి, హృదయం తల్లడిల్లిపోయింది, నాని వారికి చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన దేవుని వైపు చూశాడు. ఎంతటి గొప్ప భాగ్యం అండి. గనుక జ్ఞానము కలిగిన వ్యక్తిగా, వివేకము కలిగిన వ్యక్తిగా, ఆయన ఆత్మ కలిగిన వ్యక్తిగా రాజే సాక్ష్యమై ప్రజల మధ్య చెప్పాడు. గనుక దేవుని బిడ్డలారా, దేవుని భయముతో బ్రతికువారిగా ఉండాలి. ఆ యొక్క భయం వలన, జ్ఞానం వలన యోసేపు తన అన్నదమ్ములను పోషించాడు, తన తండ్రిని పోషించాడు. ఏమండి, వారికి ఒక స్వాస్థ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఏమండి, ఎంత గొప్ప గొప్ప కార్యాలు ఆయన ఆ రాజ్యములో వారి పట్ల నెరవేర్చాడు. వారు తోలనాడారు, చంపేయాలనుకున్నారు, అయినను వారిని ప్రేమించాడు. ఎంత గొప్ప జ్ఞానం.
గనుక దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. మన జీవితాల్లో కూడా నీ జ్ఞానముతో నింపునైనా, నీ యందు భయభక్తులు కలిగి నా జీవితాన్ని నడిపించిన ఆయనని బ్రతిమాలుకునే వారు ఉంటే అది ఏ కష్టమైనా, ఏ సమస్య అయినా, ఏ యొక్క రోగమైనా దేవుడు ఆశ్చర్యరీతిగా వాటికి విడుదలిచ్చి సమాధానమిస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, బిడ్డలందరిని ఆశీర్వదించండి, మీ జ్ఞానముతో నింపండి, మీ జ్ఞానములో పెంచండి, మీ జ్ఞానములో నడిపించండి నాయన. ఎల్లప్పుడూ ప్రతి నిమిషము నీ యందు భయభక్తులు కలిగి బ్రతుకు మనసు మా అందరికీ దయచేయమని, ఎవరే కష్టం బాధలు ఇబ్బందులు ఉన్నారో వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక.